నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్గా హిమాన్షు శుక్లాను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత కలెక్టర్ ఓ ఆనంద్ను అనంతపురం జిల్లా కలెక్టర్గా బదిలీ చేసింది. కొత్త కలెక్టర్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సమాచార ప్రజా సంబంధాల శాఖ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. శుక్లా ఉత్తరప్రదేశ్లో జన్మించారు. రెండు వేల పదమూడు ఐఏఎస్ బ్యాచ్కు చెందిన హిమాన్షు శుక్లా ఆంధ్రప్రదేశ్ క్యాడర్ అధికారిగా మొదటి పోస్టింగ్ విశాఖపట్నం అసిస్టెంట్ కలెక్టర్గా పనిచేశారు. అనంతరం తిరుపతి సబ్ కలెక్టర్గా, విజయవాడ జాయింట్ కలెక్టర్ అండ్ గుంటూరు జిల్లా అదనపు జిల్లా మేజిస్ట్రేట్గా పనిచేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ చేనేత వస్త్రాల సంస్థ డైరెక్టర్తో పాటు మేనేజింగ్ డైరెక్టర్గాను పనిచేశారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పనిచేశారు. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్ డైరెక్టర్గా, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్గా శుక్లా పనిచేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సమాచార ప్రజా సంబంధాల శాఖ director general administration ex officio joint సెక్రటరీగా పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పన్నెండు మంది కలెక్టర్ల బదిలీలో భాగంగా ఆయన్ను నెల్లూరు జిల్లా కలెక్టర్గా కేటాయించారు. మరో రెండు మూడు రోజుల్లో నెల్లూరు నూతన కలెక్టర్గా ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. రెండు వేల పదమూడు బ్యాచ్కు చెందిన కృతిక ఐఏఎస్ అధికారిని రెండు వేల పదిహేనులో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ప్రస్తుతం ఓ కుమారుడు ఉన్నాడు. ప్రస్తుతం కృతికా శుక్లా ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు డైరెక్టర్గా పనిచేస్తున్నారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.